Amit Shah deep fake video దుమారం రేపుతోంది. రిజర్వేషన్లు రద్దు చేస్తున్నారని Amit Shah పేరుతో ఫేక్ వీడియో బయటకు వచ్చింది. ఈ వీడియోను కాంగ్రెస్ వైరల్ చేసింది. బీజేపీ ఫిర్యాదుతో కేసు రిజిస్టర్ చేశారు ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు. ఫేక్ వీడియో ఎవరు తయారు చేశారన్న దానిపై దర్యాప్తు చేస్తున్నారు. దీంతో ఢిల్లీ పోలీసులు తెలంగాణకు వెళ్లనున్నారు. తెలంగాణ కాంగ్రెస్ నేతలకు నోటీసులు ఇవ్వనున్నారు ఢిల్లీ పోలీసులు. డీప్ వీడియో దుమారంపై మరింత అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
బలరాం, దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇటు పెను దుమారం రేపిన Amit Shah మార్ఫింగ్ వీడియోకి సంబంధించి కూడా ఢిల్లీ పోలీసులు సంబంధించిన నిందితులను పట్టుకునే పనిలో ఉన్నట్టుగా తెలుసు. అందుకు సంబంధించి స్పెషల్ పోలీసు టీం సంబంధించి కూడా ఇప్పటికే ఈ వీడియోని ఎక్కడ తయారు చేశారు, ఎక్కడి నుంచి పోస్ట్ చేశారు సంబంధించిన మూలాలను కూడా కనుగొన్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగా అందుకు సంబంధించిన వారు కూడా తెలంగాణ నుంచి కూడా ఈ పోస్ట్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసినట్టుగా ఇప్పటికే వారి పక్కా సమాచారాన్ని కూడా సేకరించినట్టుగా మనకైతే సమాచారం ఉంది. అందుకు సంబంధించి ఢిల్లీ స్పెషల్ టీం సంబంధించి కూడా ఈరోజు సాయంత్రం కానీ రాత్రికి తెలంగాణకు చేరుకునే అవకాశం కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా టీం సంబంధించిన ఒకరిద్దరు ఈ వీడియోని పోస్ట్ చేయడంలో కీలక పాత్ర పోషించినట్టుగా ఇప్పటికే సమాచారం ఉంది. ఇక బీజేపీ శ్రేణుల ఫిర్యాదుతో ఇటు దేశవ్యాప్తంగా పలు చోట్ల కూడా కేసులు నమోదయ్యాయి. ఇక వీటితో పాటు హైదరాబాదు సైబర్ క్రైమ్స్లో కూడా ఇటు బీజేపీ నేతలు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ఫిర్యాదు నేపథ్యంలో ఇక ఈ వీడియోకి సంబంధించి కూడా ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎన్నికల సంబంధించి కూడా ప్రచారం జోరందుకున్న నేపథ్యంలో ఒక ఈ వీడియో కొంత వైరల్గా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇటు బీజేపీ కాంగ్రెస్ మధ్య కూడా కొంత ఇటు మాటల దూషణలకు పెరిగిన నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఇది ఫేక్ వీడియో ఇప్పటికే ధృవీకరించడం జరిగింది. ఇక ఈ వీడియోని ఎవరు తయారు చేసిన కోణంలో కూడా దర్యాప్తు చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే అందుకు సంబంధించిన మూలాలు తెలంగాణలో ఉన్నట్టుగా ఢిల్లీ స్పెషల్ టీం కూడా ధృవీకరించినట్టుగా సమాచారం అందుతుంది. అందుకు సంబంధించి ఇటు తెలంగాణ సోషల్ మీడియాకు సంబంధించిన సభ్యులకి ఇటు నోటీసులు ఇచ్చి వారిని అదుపులోకి తీసుకొని కూడా విచారించే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకు సంబంధించిన ఇప్పటికే పూర్తి ఆధారాలను కూడా ఢిల్లీ స్పెషల్ టీం ఇన్వెస్టిగేషన్ సంబంధించిన టీం కూడా సేకరించినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఎందుకంటే ఇటీవల స్థానికంగా సంబంధించిన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నేతలతో పాటు జాతీయ సంబంధించిన నేతలు కూడా దీన్ని పదే పదే కొంత వైరల్ చేసిన నేపథ్యంలో కూడా బీజేపీ దీన్ని సీరియస్గా తీసుకుంది. ఇది ఫేక్ వీడియోగా ఇప్పటికే బీజేపీ సంబంధించిన లీగల్ టెల్ కూడా కొంత ధృవీకరించిన నేపథ్యంలో వీరిని పట్టుకునే పనిలో ప్రస్తుతానికైతే ఉన్నారు. ఇక బీజేపీ సంబంధించిన ముఖ్య నాయకులు ఢిల్లీలో ఫిర్యాదు నేపథ్యంలో కూడా స్పెషల్ టీం అయితే రంగంలో దిగినట్టు తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పలు రాష్ట్రాలకు సంబంధించి కూడా కేసులు నమోదు కావడం, తాజాగా ఢిల్లీ పోలీసులు హైదరాబాద్కు వచ్చి ఈ వీడియోని తెలంగాణ సోషల్ మీడియా గురించి కూడా పోస్ట్ చేశారు కాబట్టి వారిని అదుపులోకి తీసుకొని ఎవరు ప్రోద్బలించారు, వీరి వెనుక ఎవరున్నారు, ఈ మార్ఫింగ్ వీడియోని తయారు చేయడానికి సూత్రధారులు ఎవరున్నా కూడా దర్యాప్తు చేయబోతున్నారు కాబట్టి వారు నోటీసులు ఇచ్చి ఈ సంబంధించి కూడా దర్యాప్తును కూడా ముమ్మరం చేసే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. బలరాం,
కిరణ్, అంటే ఎటువంటి ఆధారాలు తమ వద్ద ఉన్నాయంటే కూడా ఢిల్లీ స్పెషల్ టీం చెప్తూ ఉంది. మరోవైపు తెలంగాణ కాంగ్రెస్ సోషల్ టీం ఏమైనా రియాక్ట్ అవుతుందా ఈ ఘటనకు సంబంధించి?
ప్రస్తుతానికైతే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కొంత పెను దుమారం చూపించిన వీడియోకి సంబంధించి కూడా ఇప్పటికే బీజేపీ అధిష్టానం స్పందించింది. సంబంధించిన లీగల్ IT cell కూడా ధృవీకరించడం జరిగింది. ఈ వీడియోకి సంబంధించి ఖచ్చితంగా మార్ఫింగ్ చేశారంటూ కూడా పక్కా ఆధారాలతో కూడా ఢిల్లీ స్పెషల్ టీం సంబంధించి కూడా వాళ్ళు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఇటు ఢిల్లీ స్పెషల్ టీం కూడా ఈ మార్ఫింగ్ వీడియోకి సంబంధించి కూడా కొంత ఫోరెన్సిక్తో పాటు అనేక కోణాల్లో కూడా దర్యాప్తు చేసిన తర్వాత కూడా మార్ఫింగ్ వీడియో కూడా ఈ వీడియోకి సంబంధించి కూడా తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా నుంచి కూడా పోస్ట్ అవడంతో నేపథ్యంలో ఈ పోస్టుకు సంబంధించి ఎవరి పాత్ర ఉంది ఏంటన్న కోణంలో కూడా దర్యాప్తు చేయబోతున్నారు. ఇక ఈ పోస్టుకు సంబంధించి కావచ్చు, ఈ వీడియో సంబంధించి తెలంగాణ సోషల్ మీడియా సంబంధించిన వారి కీలక పాత్ర ఉంది కాబట్టి ఇప్పటికే ఐపీ అడ్రస్లు కూడా కనుక్కున్నారు కాబట్టి ప్రస్తుతానికైతే ముందుగా నోటీస్ సర్వీస్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత అందుకు సంబంధించిన వారిని కూడా అదుపులోకి తీసుకొని ఎవరి ప్రోద్బలంతో ఈ తతంగం జరిగింది, ఎవరు ప్రేరేపించారన్న కోణంలో కూడా దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే కొంత గాంధీ భవన్ పరిసర ప్రాంతాల్లో కూడా కొంత హడావుడి కనిపిస్తుంది. నేషనల్ మీడియా నేరుగా గాంధీ భవన్ చేరుకొని ఈ వార్త అందుతుండటంతో కొంత అక్కడ సంబంధించిన హడావుడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మనకు అందుతున్న సమాచారం సంబంధించి Congress party social media team కూడా దీనికి సంబంధించి ఇంకా రెస్పాండ్ కాలేదు. కేవలం ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకైతే ఢిల్లీ పోలీసులు కొంత కనుగొన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సోషల్ టీమే సభ్యులే ఈ పోస్ట్ని ఇక్కడ నుంచి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కాబట్టి అందుకు సంబంధించిన పక్కా ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి వారు రాబోతున్నట్టు తెలుస్తుంది. ఏ కేసుకు సంబంధించిన కూడా ముందుగా నోటీసులు సర్వ్ చేయాల్సి ఉంటుంది. సర్వ్ చేసిన తర్వాత కూడా వారిని అదుపులోకి తీసుకొని విచారణ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఢిల్లీ పోలీసులు ఈరోజు సాయంత్రానికి కానీ రాత్రికి కానీ వచ్చి రేపు నోటీసు సర్వ్ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. Balaram.
Right, thank you Kiran.